ఐపీఎల్లో పంజాబ్ ఆడుతున్న ఆటకు పంజాబ్ ఉన్న ప్లేస్కు సంబంధమే లేదు. ఆడిన 7 మ్యాచ్ల్లో 2 మాత్రమే గెలిచి 5 మ్యాచ్లు ఓడిపోయి పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో ప్రస్తుతానికి ఉంది పంజాబ్. కానీ పంజాబ్ ఓడిపోతున్న మ్యాచ్లు చూస్తుంటే టెన్షన్ వచ్చేయక మానదు. అన్నీ నెయిల్ బైటింగ్ మ్యాచెసే. లాస్ట్ ఓవర్ వరకు ఎడతెగని పోరాటం చేసి చివరి ఓవర్ వరకు మ్యాచ్ను తీసుకొచ్చి ఓడిపోతున్నారు. ప్రత్యేకించి లాస్ట్ 4 మ్యాచ్ల్లో అయితే వేరే లెవెల్. శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ అద్భుతమైన పోరాటంతో గుజరాత్ మీద 200 ప్లస్ టార్గెట్ చేసి చేసి గెలిచిన పంజాబ్ తర్వాత 3 మ్యాచ్ల్లోనూ చాలా క్లోజ్ వరకు వచ్చి ఓడిపోయింది. సన్ రైజర్స్ హైదరాబాద్ మీద 2 పరుగుల తేడాతో ఓటమి, రాజస్థాన్ రాయల్స్పై 3 వికెట్ల తేడాతో ఓటమి, నిన్న ముంబై ఇండియన్స్పై 9 పరుగుల తేడాతో ఓటమి. అన్నీ లాస్ట్ ఓవర్ వరకు ఫలితం తేలలేదు. ఏ మ్యాచ్లోనూ శశాంక్ సింగ్, అశుతోష్ శర్మ తమ పోరాటాన్ని ఆపలేదు. టీం అంతా సహకరించినా సహకరించకున్నా చివరి వరకు ఆ ఇద్దరు కలిసి చేస్తున్న పోరాటం అద్భుతంగా ఉంటుంది. మ్యాచ్లు చూసేవాళ్లకు కావాల్సిన కిక్ ఇస్తోంది. నిన్న ముంబై మీద 49 పరుగులకే 5 వికెట్లు కోల్పోయిన దశ నుంచి పంజాబ్ చూపించిన రైజ్ 183 పరుగుల దగ్గర మ్యాచ్ ముగించి జస్ట్ 9 పరుగుల తేడాతో మ్యాచ్ను ముంబై కోల్పోవడం పాపం బ్యాడ్ లక్ పంజాబ్ అని చూసిన వాళ్ళందరూ జాలిపడేలా పోరాడుతున్నారు. ఐపీఎల్ థ్రిల్ను అందరికీ అద్భుతంగా పరిచయం చేస్తున్నారు.